హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to Amma Chethi Vanta kitchen and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ వెల్లుల్లి కారం అండి. ఎప్పుడు చేసే బీరకాయ కర్రీ కాకుండా ఓసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ప్రతిసారి కూడా ఇలాగే చేసుకోవాలనుకుంటారు. అలాగే ఈ వెల్లుల్లి కారాన్ని మనము సీక్రెట్గా ఇంగ్రీడియంట్స్ తోటి అయితే తయారు చేస్తున్నాం అనమాట. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఎంతో టేస్ట్గా ఉండే ఈ బీరకాయ వెల్లుల్లి కారాన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దానికోసం ఇక్కడ నేను అరకిలో దాకా లేతగా ఉన్న బీరకాయలను అయితే తీసుకున్నానండి. వీటిపైన ఉన్న పొట్టు అంతా కూడా పీల్ చేసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి తీసుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే వన్ టీ స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చండి. తర్వాత ఇక్కడ వచ్చేసి వన్ టీ స్పూన్ దాకా ధనియాలు, అలాగే వన్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసి ముందుగా వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టి తీసుకొచ్చుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక ఐదు నుంచి ఆరేడు వెల్లుల్లి రెబ్బల దాకా వేసుకోండి. తర్వాత వీటన్నిటిని కూడా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పొడి పొడిగా అయితే మిక్సీ పట్టుకొని ఈ కారంను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, తర్వాత ఒక టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే అర టీ స్పూన్ దాకా ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. ఇవన్నీ కొంచెం దూరగా వేగిన తర్వాత రెండు ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఈ తాలింపు అంతా కూడా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. ఈ ఉల్లిపాయ అనేది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసి మరొకసారి కూడా అంత బాగా కలుపుకోండి. తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటిని వేసేసి ఇక్కడే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది మనం కారం మిక్సీ పట్టుకున్నాం కదా, అందులో వేసుకోలేదు కాబట్టి ఇక్కడే రుచికి సరిపడా సాల్ట్ అంతా వేసేసుకొని ఈ ఉప్పు అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే బీరకాయ ముక్కలు అనేవి కాస్త మెత్తబడతాయండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా అంతా కలుపుకోండి. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఈ విధంగా బీరకాయ అంతా కూడా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ఒక చిన్న సైజ్ టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి.
తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలుపుకొని మరొకసారి మూత పెట్టుకొని ఈ బీరకాయ అంతా కూడా మంచిగా ఉడికేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మరొక రెండు నిమిషాల పాటు ఉడికించి తీసుకున్నామంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మెత్తగా అయితే ఉడికిపోతుందండి. ఒకసారి టెస్ట్ చేసి చూడండి. ఇలా స్పూన్ తోటి స్మాష్ చేసినట్టు అన్నామంటే బీరకాయ అంతా కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. సో ఈ విధంగా ఉడికిన తర్వాత బాగా కలుపుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కారం ఉంది కదా, ఆ వెల్లుల్లి కారం అంతా కూడా ఇందులో వేసేసుకొని కాస్త కొత్తిమీర వేసుకోండి. ఈ ప్లేస్లో మీరు కావాలనుకుంటే కాస్త గరం మసాలా కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను వచ్చేసి గరం మసాలా ప్లేస్లో మనం వెల్లుల్లి కారం పట్టుకున్నాం కదా, అక్కడే ధనియాలు వేసాను అనమాట. సో అదే సీక్రెట్. ఈ వెల్లుల్లి కారం అంతా కూడా వేసిన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలండి. వేడి మీద బాగా కలిపామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ వెల్లుల్లి కారం అనేది తయారైపోతుంది. చపాతీ అలాగే జొన్న రొట్టె అన్నంలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.